హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మ్యారేజ్ అయింది. మ్యారేజ్ తర్వాత జరిగే తంతు ఇది. ఎవరి మ్యారేజ్ ఏంటి అనుకుంటున్నారా? మా ఊర్లో ఉండేవాళ్ళండి. వీళ్ళు మా ఫ్యామిలీకి దగ్గర ఫ్రెండ్స్ అనమాట. వడ్లూరు అంటారు వీళ్ళ కులం, వడ్లూరు కులం. అయితే వీళ్ళ కొలిచే దైవం వచ్చేసి వీరబ్రహ్మం గారు. వీళ్ళ అందరూ కూడా మా ఊర్లో అయితే ఒక టెంపుల్ కూడా కట్టారండి. వీరబ్రహ్మం స్వామికి సంబంధించిన టెంపుల్ కూడా ఉంది. చాలా విశేషమైన పూజలు కూడా ప్రతి నెల చేస్తూ ఉంటారు. అలానే ఇప్పుడు మ్యారేజ్ అయిపోయాక ఫస్ట్ వీరబ్రహ్మం గారి వ్రతం చేసుకున్నారు. నెక్స్ట్ వచ్చి శివుణ్ణి చక్క మట్టితో తయారు చేసి శివలింగాన్ని అండ్ నందిని తయారు చేసి గుళ్ళో ప్రతిష్ఠించి అభిషేకాలు అవి కూడా చేశారండి. తర్వాత ఇది వీళ్ళకి ఒక 5 రోజుల దాకా ఇలా పూజలు, వెరైటీ వెరైటీ పూజలు అన్నీ జరుగుతూనే ఉంటాయంట. మేమైతే చూడడం ఇదే ఫస్ట్ టైం. అయితే చూడండి, వాళ్ళందరూ నృత్యం చేస్తున్నారు కదా. అలా చేసిన తర్వాత 1 by 1 చూసారా ఎలా వచ్చి నిప్పులు తొక్కుతున్నారో. వీళ్ళ ఆచారం అంట, పెళ్లి తర్వాత ఇలా నిప్పుల గుండం తొక్కడం వీళ్ళ ఆచారం, సాంప్రదాయం. ఇదంతా కూడా కొంచెం చూడడానికి చాలా బాగుంది. మాకైతే కన్నుల పండగలా ఉంది. ఓ 5 డేస్ దాకా ఎయ్యోటి వీళ్ళకి ఇలా చక్కగా చేసుకుంటున్నారు. నేను కొన్ని కొన్ని అప్లోడ్ చేశాను, చూడండి. నచ్చితే please like, share, subscribe and support. మరిన్ని మంచి మంచి డివోషనల్ వీడియోస్ తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను. నచ్చితే మాత్రం please like, share, subscribe and support చేయండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ నాకు వీడియో అనేది ముందుకు వెళ్తుంది. Thank you అండి. Thank you so much everyone.